Hi అండి, welcome back to our channel Satya Jannu. ఈరోజు వీడియోలో బెల్లంతో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అప్పట్లో అయితే అది తినకూడదు, ఇది తినకూడదు అని ఏమీ ఉండేవి కావు, హ్యాపీగా అన్నీ తినేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఇది మైదాతో చేశారా, ఇందులో షుగర్ వేశారా అని అడిగి మరీ తింటున్నాము. అంతంత షుగర్ వేసి రవ్వ లడ్డు చేయడానికి నా మనసు ఒప్పుకోదు, స్వీట్ తినాలనే కోరిక కూడా పోదు. సో అలాంటప్పుడు ఇలా బెల్లంతో రవ్వ లడ్డు ట్రై చేసేయండి, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, రవ్వ లడ్డు కూడా తిన్నట్టు ఉంటుంది. రెసిపీలోకి వచ్చేస్తే కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని దాని బ్యాక్ సైడ్ ఉన్న లేయర్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలా చేస్తే దగ్గు అలాంటివి ఏ రాకుండా ఉంటాయి. మీ దగ్గర కొబ్బరి కూర ఏది ఉన్నట్లయితే దాంతో చేసుకున్న ఈజీగా అయిపోతుంది. అది లేకపోతే కనుక ఇలా మిక్సీ జార్లో పీసెస్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగా పట్టుకుంటే సరిపోతుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే అవి వేసుకోవచ్చు. నేను జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. అదే గీలో వన్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటాము. సిమ్లో పెట్టుకొని కనీసం టెన్ మినిట్స్ అయినా ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకుంటే ఈ రవ్వ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రవ్వ అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ వన్ కప్ కొబ్బరి తురుము తీసుకోవాలి. ఈ కొబ్బరి తురుము యాడ్ చేయటం వల్ల రవ్వ లడ్డు ఇంకా జ్యూసీగా ఉంటుంది. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. మనం తీసుకున్న బెల్లాన్ని బట్టే ఆ రవ్వ లడ్డు టేస్ట్ అనేది వస్తుంది. కొన్ని బెల్లం ఉప్పగా, పుల్లగా అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టేస్ట్లో ఉంటాయి కదా, సో దాన్ని బట్టే మన రవ్వ లడ్డు టేస్ట్ అనేది ఉంటుంది. పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ స్టేజ్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లంలో డస్ట్, ఇసుక ఉంటుంది. సో ఫిల్టర్తో డైరెక్ట్గా మనం రవ్వలోకి ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది, గరిటెతో మిక్స్ చేసేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ అంతా ఆ రవ్వకి పట్టేలాగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం వామ్గా ఉన్నప్పుడు చేత్తో లడ్డూలాగా చుట్టేసుకుంటే రవ్వ లడ్డు రెడీ అయిపోతుంది. చాలా జ్యూసీగా ఉంటుంది. మనం కొబ్బరి కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీ దాకా చేరుతాయి. Thank you for watching.